నీ ఒక్కసారి నీ సంగతి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబుని ఇంటికెళ్ళి ఈడ్చుకెళ్తే కొడతా, చంద్రబాబుని కొడతా, తొంభై ఆరు ఎలక్షన్స్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో ఉండి నువ్వు వాడిన భాష చంద్రబాబుని ఇంటికెళ్ళి కొడతా మాట్లాడినాడు. పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. నేను బాబు గారి ఇంటికి పోయి, సీఎం గారి ఇంటికి పోయి వస్తుంటే జయప్రదతో కూడా కలిసి లోపల బాబు గారిని కలిసి బయటకు వస్తున్నాడు. బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు అంట లోపల. జస్ట్ పార్లమెంట్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో చంద్రబాబు నాయుడిని ఇంటికెళ్ళి కొడతా, పార్లమెంట్ ఎలక్షన్స్లో సున్నా, గుండు సున్నా. నేనట చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి వెళ్ళా. వెళ్ళేటప్పటికి జయప్రద గారితో కూడా ఆయన బయట వస్తున్నాడు. ఏందైనా అక్కడ అడిగితే ఆ పిఎల్ని, ఇప్పుడే బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు, నేను పొరపాటు చేశాను, మీతో ఉంటాను, నన్ను క్షమించండి అని చెప్పి అడిగాడు. షర్మిలమ్మ పాదయాత్ర చేసింది. నువ్వు వైసీపీలో పోయిన తర్వాత బుచ్చి మీటింగ్లో బాబుని, చంద్రబాబు నాయుడిని చెట్టు కట్టేసి కొట్టాలన్నావు, చెట్టు కట్టేసి కొట్టాలన్నావు. అంటే ఏంటి నువ్వు మాట్లాడేది? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడావు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు కావాలన్నావు. ఆనవాళ్ళని తిట్టావు, ఆనవాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇంటికాడ చేరేసేసి కాళ్ళు పట్టుకున్నావు. ఎక్కడన్నా ఇటువంటి క్యారెక్టర్ని ఎక్కడన్నా చూసామా? నువ్వు పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ఏం మాట్లాడావు? నీ పక్కన మనుషుల చేత చంపించేస్తానని మాట్లాడావు. ఎప్పుడన్నా చూసామా? నీ ముందు ఆ పోలంరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినోడు కుర్రోడు రాజకీయాల్లోకి వచ్చాడు. నువ్వు ఏం మాట్లాడావు? అతని క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడించావు పక్కన వాళ్ళ చేత? నీ పక్కనుండేవాడు అతన్ని చంపేస్తాను అని అంటే నువ్వు సమర్థించి మాట్లాడావు నెక్స్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Adi Shankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India. Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Adi Shankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.
Hi Nellore, please subscribe to N three T V.